నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో శాస్త్రోక్తంగా శ్రీ కాలభైరవ స్వామి వారికి అభిషేక పూజలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన ఎమ్మెల్యే సతీమణి బియ్యపు శ్రీవాణి మరోసారి మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. srikalahasti రూరల్ ప్రాంతాలలో కొనసాగుతున్న టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి రిషితారెడ్డి పర్యటన. కాపుగున్నేరు, ఎంఎస్ కండ్రిగల్లలో ఎన్నికల ప్రచారం. tirupati కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన లక్ష్మీశ నూతన కలెక్టర్లకు అభినందనలు తెలిపిన పలువురు అధికారులు. ఫిబ్రవరి 3, 4, 5 తేదీలలో తిరుమలలో వేద సదస్సు ఏర్పాట్లను పరిశీలించిన టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. srikalahasti ఆలయంలో శ్రీ కాలభైరవ స్వామికి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. స్వామివారిని అధిక మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో మంగళవారం రాత్రి కాలభైరవ అభిషేక సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కాలభైరవ అనుగ్రహంతో సకల దోషాలు తొలగించుకునేందుకు భక్తులు కాలభైరవ అభిషేకాలు చేయించారు. ఆలయంలోని కాలభైరవ మూల విరాట్ వద్ద స్వామివారికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. మూలమూర్తితో పాటు ఉత్సవమూర్తికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద కాలభైరవునికి విశేష కుంభ నైవేద్యం సమర్పించి మంగళ వాయిద్య నీరాజనం సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకుని వెళ్లి ఆలయంలో కొలువు తీర్చి కాలభైరవునికి విశేష దీపారాధన నిర్వహించారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించారు భక్తులు.
srikalahasti నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి బియ్యపు శ్రీవాణి నేటి నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ముందుగా పెద్ద కన్నాలి గ్రామంలోని దుర్గాదేవి సమేత అగస్తేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. అనంతరం సింగమల గ్రామంలో కొలువై ఉన్న వీరభద్ర స్వామిని దర్శించుకున్నారు. srikalahasti నియోజకవర్గంలో ఎన్నికలకు 2 నెలల ముందుగానే అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రచారం ప్రారంభించేశాయి. అభ్యర్థుల తరపున వారి సతీమణులు, సభ్యులు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్నారు. మరోవైపు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి బియ్యపు శ్రీవాణి నేటి నుంచి ప్రచారం ప్రారంభించారు. ముందుగా పెద్ద కన్నాలి గ్రామం నందు ఉన్న దుర్గాదేవి సమేత అగస్తేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. అనంతరం సింగమల గ్రామం నందు కొలువై ఉన్న వీరభద్ర స్వామిని దర్శించుకుని తొట్టంపేడు మండలం పొయ్య పంచాయతీలోని కొమ్మనగుంట, గాబుచేను, గురుకులపాలెం గ్రామాలలో ఇంటింటికి వెళ్లి వైసీపీ పార్టీని గెలిపించండి అంటూ కరపత్రాలను పంపిణీ చేస్తూ ప్రచారం కొనసాగించారు. ఇక బియ్యపు శ్రీవాణి మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఘన విజయం సాధిస్తుందని, నియోజకవర్గంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అఖండ మెజారిటీతో గెలుస్తారని అన్నారు. ఎమ్మెల్యే చేసిన సేవలను గ్రామస్తులు ప్రతి ఒక్కరూ తనకే చెప్పడంపై ఆనందం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తమకు శ్రీరామ రక్షని, ఆ రక్ష తన భర్తను ఈ పర్యాయం నియోజకవర్గంలో విజయానికి సహకరిస్తుందని అన్నారు. ప్రజల నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలపై స్పందన బాగుందని అన్నారు. ఈ స్పందనే రానున్న ఎన్నికల్లో తన భర్త బియ్యపు మధుసూదన్ రెడ్డి విజయానికి దోహదపడతాయని తెలియజేశారు.
సముతిహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపటకరం దుర్గాదేవి సమేత గతీశ్వర స్వామి దీర్ఘ సుమంగళి వాయుర రోజా చంద్రాత్తమోంచాభివృద్ధి ఇష్టకామ్యార్థ మనోవాంఛా ఫలసిద్ధి దుర్గాదేవి సమేత గతీశ్వర స్వామి కటాక్ష ప్రాప్తి.
ఈ కార్యక్రమంలో పాల్గొని అర్జునుడి మొదటి స్థానంగా మా వాణమ్మ.
అదేదైనా పెట్టాడు.
srikalahasti నియోజకవర్గంలోని గ్రామాలు, పంచాయతీల అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి అన్నారు. srikalahasti మండలంలోని కాపుగున్నేరు గ్రామం ఎస్సీ కాలనీ ఎంఎస్ కండ్రిగ ఇంటింటికి బాబు షూరిటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. srikalahasti నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంతాలలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు srikalahasti మండలంలోని కాపుగున్నేరు గ్రామం ఎస్సీ కాలనీ ఎంఎస్ కండ్రిగలలో ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలైన వీధి లైట్లు, అధ్వానంగా మారిన రోడ్లు, రోడ్ల మీద మురికి నీటిని చూపుతూ ఇదేనా జగనన్న పాలనలో అభివృద్ధి అంటూ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేశారు. వైసీపీ పాలనలో srikalahasti నియోజకవర్గంలో అరాచకం రాజ్యమేలుతుందని విమర్శించారు. ప్రజలు కష్టాలు తొలగాలంటే రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని, srikalahasti లో బొజ్జల సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే కావాలని అన్నారు. ప్రజలు తమ ఓటు ద్వారా వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఆమెతో పాటు మండల అధ్యక్షుడు కామేష్ యాదవ్, పోలూరి శ్రీనివాసరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. స్ట్రీట్ చిల్డ్రన్స్ డే పురస్కరించుకొని srikalahasti లోని న్యాయవాదులు భరద్వాజ తీర్థం అవనలో ఉన్న ఎస్టీ కాలనీలోని చిన్నారులు మరియు తల్లిదండ్రులకు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. చట్టాలపైన అవగాహన కల్పించారు. స్ట్రీట్ చిల్డ్రన్స్ డే పురస్కరించుకుని srikalahasti లోని న్యాయవాదులు భరద్వాజ తీర్థం అవనలో ఉన్న ఎస్టీ కాలనీలోని చిన్నారులు మరియు తల్లిదండ్రులకు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. చట్టాలపైన అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ జిల్లా జడ్జి ఆదేశాల మేరకు నేడు srikalahasti లోని భరద్వాజ తీర్థం నందు ఉన్న ఎస్టీ కాలనీలో నందు స్ట్రీట్ చిల్డ్రన్స్ డే అవగాహన కార్యక్రమం నిర్వహించామని, ఈ కార్యక్రమంలో srikalahasti లోని భరద్వాజ తీర్థం నందు ఉన్న ఎస్సీ కాలనీ చిన్నపిల్లలకు విద్య ఆవశ్యకతపై అవగాహన కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ప్రతి ఒక్క చిన్నారి ఉన్నత విద్యను అభ్యసించి వారి భవిష్యత్తు బంగారుమయం చేసుకుని ఉన్నత పదవులు అధిరోహించి సేవా కార్యక్రమాలు నిర్వహించి గుర్తింపు తెచ్చుకోవాలని పిలుపునిచ్చారు. చిన్నారులను తప్పనిసరిగా పాఠశాలకు పంపాల్సిందిగా తల్లిదండ్రులకు తెలియజేశామని అన్నారు.
దొరికిందా? చేరింది మీకు?
జిల్లా జడ్జి గారి ఆదేశాల మేరకు స్ట్రీట్ చిల్డ్రన్స్ డే సందర్భంగా srikalahasti భరద్వాజ తీర్థం పక్కన ఉన్న ఎస్టీ కాలనీ నందు ఈరోజు న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. బడికి వెళ్ళని పిల్లలందరికీ కూడా వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి బడికి వెళ్ళమని చెప్పడం జరిగింది. చదువుకుంటే ఉండే ఉపయోగాలు, అదేవిధంగా వాళ్ళకి ఉచితంగా వచ్చే ప్రయోజనాల గురించి కూడా ఈరోజు చెప్పడం జరిగింది.
ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం srikalahasti బాబు అగ్రహార ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించారు. స్థానికులకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం srikalahasti బాబు అగ్రహారం ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించారు. స్థానికులకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ సందర్భంగా జగనన్న ఆరోగ్య సురక్షలో పాల్గొన్న స్పెషలిస్టు డాక్టర్లు మాట్లాడుతూ ఈ మెడికల్ కాన్పునందు అనేక రకాల వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నామని, ఆర్థో, గైనకాలజిస్టు, స్పెషలిస్టు డాక్టర్ల వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ వైద్య పరీక్షలను srikalahasti పట్టణంలో ఉన్న కొంతమంది ఇప్పటివరకు ఉపయోగించుకున్నారని, మరికొంతమంది వీటిని పరీక్షలు అనంతరం వారికి మందులు ఉచితంగా అందించేలా రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ఆరోగ్య సురక్ష మెడికల్ క్యాంపులు యజ్ఞంలా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రామ్ అనేది మనకి ఏర్పాటు చేయబడింది. దీని ద్వారా మనకి బీపీ, షుగర్, రకరకాల వైద్యం సంబంధించిన పరీక్షలు, అలాగే దానికి సంబంధించిన చికిత్స సంబంధించిన మందులు అన్ని ఇక్కడ ప్రొవైడ్ చేయబడింది. సో ఈ రోజు ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నానండి. Thank you.
Jagananna రెండో ఫేజ్ స్టార్ట్ అయింది 2.0. ఇక్కడ ప్రతి ఒక్కరికి వైద్యం చేయబడును. ఇక్కడికి సంబంధించి స్పెషలిస్ట్ డాక్టర్లు వేయబడినది. ఆప్థమాలజీ, మళ్ళీ గైనకాలజీ అండ్ ఆర్థోపెడిక్స్. కంటికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కంటి డాక్టర్ వచ్చినారు, వాళ్ళు క్షుణ్ణంగా పరీక్షించి అద్దాలు కావాలన్నా ఇస్తారు. దాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎముకలకి ఏమైనా సంబంధించి ఇబ్బంది ఉంటే ఇక్కడ ఎముకల డాక్టర్ గారు వచ్చారు, వాళ్ళు కూడా ఖచ్చితంగా చూపించుకొని ఏమైనా ఇబ్బంది ఉంటే పెద్ద ఆసుపత్రులకి ఎక్స్రేలు, ఆపరేషన్లు చేయబడతాయి ఇక్కడ మన కాళహస్తి గవర్నమెంట్ హాస్పిటల్ నందు. మళ్ళీ ఆడవాళ్ళ డాక్టర్ గైనకాలజిస్ట్ వచ్చినారు. ఏమైనా ఇబ్బంది ప్రెగ్నెన్సీ లేడీస్, గర్భిణీ స్త్రీలు కంపల్సరీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ రక్త పరీక్షలు హిమోగ్లోబిన్ కూడా చేయబడుతుంది. షుగర్ వాళ్ళు ప్రతి ఒక్క బీపీ చెక్ చేయబడుతుంది. హిమోగ్లోబిన్ చెక్ చేసి దానికి సంబంధించిన మాత్రలు కూడా ఇవ్వబడును. ఇది అందరూ ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీర్ఘకాలిక వ్యాధులు వస్తే ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అక్కడ అన్ని రకాల పరీక్షలు చేయబడును. ఇంకా అప్పటికి కుదరకపోతే tirupati రుయా హాస్పిటల్ మెడికల్ కాలేజ్ నందు రెఫర్ చేయబడును.
srikalahasti లో 6 నెలల గర్భిణి అనుమానాస్పద మృతి తీవ్ర కలకలం రేపుతుంది. తమ కూతుర్ని ఆమె భర్త హత్య చేశాడంటూ మృతురాలి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పోలీసులు ఈ ఘటనపై అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు.
srikalahasti పీవీ వీధికి చెందిన షేక్ షకీరా అక్బర్ బాషాల కుమార్తె 23 ఏళ్ల షేక్ జాస్మిన్ను srikalahasti మండలం ఇసుకగుంటకు చెందిన షేక్ ఖాదిర్బీ హమీద్ బాషా కుమారుడు 24 ఏళ్ల షేక్ షోహెల్తో గత 3 సంవత్సరాల ముందు పెళ్లి చేశారు. కాగా సంవత్సరం వరకు సాఫీగా సాగిన కాపురంలో ఏం జరిగిందో ఏమో తెలియదు. గత 2 సంవత్సరాల నుంచి రోజు జాస్మిన్ సోహెల్ మధ్య గొడవలు సాగుతున్నాయి. నిన్న శ్రీకాళహస్తిలోని తన పుట్టినింటికొచ్చి తిరిగి అత్తింటికి వెళ్లిన జాస్మిన్ ఉదయానికల్లా శవమై కనిపించడంతో తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భర్త ఆమెను చంపి ఉంటాడని అనుమానాలు ఉన్నాయన్నారు. ఈ నేపథ్యంలో తమ కుమార్తెకు న్యాయం చేయాలని కోరుతూ కుటుంబీకులు srikalahasti ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళన చేపట్టారు. tirupati జిల్లా నూతన కలెక్టర్గా లక్ష్మీషా బాధ్యతలు స్వీకరించారు. tirupati జిల్లా అభివృద్ధికి ప్రభుత్వ ప్రణాళికలను సమర్థవంతంగా అమలుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా నూతన కలెక్టర్ అన్నారు. tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నూతన కలెక్టర్గా లక్ష్మీషా బాధ్యతలు స్వీకరించారు. tirupati జిల్లా అభివృద్ధికి ప్రభుత్వ ప్రణాళికలను సమర్థవంతంగా అమలుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా నూతన కలెక్టర్ అన్నారు. జిల్లా సమగ్ర అభివృద్ధికి అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తున్నానని తెలిపారు. ఎన్నికల వేళ కలెక్టర్గా ఉండడంతో మరింత బాధ్యతతో పనిచేయవలసి ఉంటుందని, ఎన్నికలను ఛాలెంజింగ్గా తీసుకుని మంచి పేరు తీసుకురావడానికి కృషి చేస్తానని tirupati నూతన కలెక్టర్ లక్ష్మీషా అన్నారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు కలెక్టర్ను సన్మానించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీవారి ఆశీర్వాదాలతో, అలాగే మా తల్లిదండ్రులు, మా గురువులు, పెద్దల ఆశీర్వాదాలతో tirupati బాలాజీ జిల్లా కలెక్టర్గా బాధ్యత స్వీకరించడం చాలా ఆనందంగా ఉంది. సో దీనికి అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే tirupati జిల్లా ఒక చారిత్రాత్మక జిల్లా. సో అది రిలీజియస్గా కావచ్చు, డెవలప్మెంట్ వైజ్ కావచ్చు, చాలా ప్రముఖమైన ఆంధ్రప్రదేశ్లో జిల్లాలో ఇది ఒక జిల్లా అని మీ అందరికీ తెలిసి ఉండేదే. సో ఈ జిల్లాగా జిల్లా కలెక్టర్గా బాధ్యత స్వీకరించిన తీసుకొని ఈ జిల్లా ప్రగతికి ప్రభుత్వ ఆదేశాలను, ప్రభుత్వ ప్రణాళికను సమర్థవంతంగా అమలు చేసుకుంటూ, జిల్లా యంత్రాంగాన్ని సమర్థవంతంగా సమన్వయం చేసుకుంటూ జిల్లా అభివృద్ధికి తోడ్పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
తిరుమలలో ఫిబ్రవరి 3, 4, 5 తేదీల్లో టీటీడీ నిర్వహిస్తున్న వేద సదస్సు ఏర్పాట్లను టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పరిశీలించారు. సనాతన హిందూ ధర్మాన్ని దశ దిశలా చాటేలా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తిరుమలలో ఫిబ్రవరి 3, 4, 5 తేదీల్లో టీటీడీ నిర్వహిస్తున్న వేద సదస్సు ఏర్పాట్లను టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పరిశీలించారు. ఏర్పాట్లకు సంబంధించిన అధికారులకు చైర్మన్ పలు సూచనలు చేశారు. సనాతన హిందూ ధర్మాన్ని మారుమూల ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని లక్ష్యంతో టీటీడీ ఈ సదస్సును ఏర్పాటు చేస్తుంది. వేద సదస్సుగా దేశవ్యాప్తంగా 57 మంది పీఠాధిపతులు, స్వామీజీలు హాజరు కానున్నారు. పీఠాధిపతి, మఠాధిపతుల సలహాలు, సూచనలను తీసుకుని ధార్మిక కార్యక్రమాలు టీటీడీ చేపట్టనుంది. మతాంతీకరణలు అడ్డుకోవడానికి టీటీడీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున హిందూ ధార్మిక ప్రచారం నిర్వహిస్తున్నారు టీటీడీ చైర్మన్ తెలిపారు.
ధర్మ ప్రచారాన్ని మరింత విస్తృతంగా నిర్వహించేందుకు మఠాధిపతులు, పీఠాధిపతులు సలహాలు స్వీకరించేందుకు ధార్మిక సదస్సు నిర్వహిస్తున్నామని తెలిపారు. 57 మంది మఠాధిపతులు, పీఠాధిపతులు సదస్సుకు హాజరవుతున్నారని తెలియజేశారు. ఇప్పటికే టీటీడీ ఆధ్వర్యంలో దళిత గోవింద కళ్యాణమస్తు, కళ్యాణోత్సవాలు వంటి ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. తమిళ హీరో ధనుష్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. tirupati లో సినిమా షూటింగ్ షెడ్యూల్లో పాల్గొన్న ఆయన నిన్న రాత్రి తిరుమల చేరుకొని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ధనుష్కు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల ధనుష్ను చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. తిరుమలలో ఈ ఏడాది రథసప్తమి ఉత్సవాలకు టీటీడీ ఏర్పాట్లు ప్రారంభించింది. ఫిబ్రవరి 16వ తేదీ సూర్య జయంతిని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయంలో రథసప్తమి ఉత్సవం జరగనుంది. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల తర్వాత అంతటి వైభవం కలిగిన రథసప్తమి ఉత్సవాలను భక్తులు మినీ బ్రహ్మోత్సవాలను కూడా పిలుచుకుంటారు. ఒకే రోజు స్వామివారు 7 వాహనాలలో మాడవీధులలో తిరుగుతూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ నేపథ్యంలోనే భక్తుల రద్దీకి అనుగుణంగా టీటీడీ ఏర్పాట్లు ప్రారంభించింది. రథసప్తమి పర్వదినాన్ని హిందువులు అత్యంత పవిత్రమైన పండుగగా జరుపుకుంటారు. ప్రత్యక్ష భగవానునిగా సూర్యుని భారతీయ సనాతన ధర్మంలో భావిస్తారు. సూర్య ఆరాధన అనేది ఎన్నో యుగాలుగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే సూర్యుని గమనానికి ప్రత్యేకంగా రథసప్తమి పర్వదినాన్ని భావిస్తారు. తిరుమలలో అయితే రథసప్తమికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల తర్వాత రథసప్తమి రోజున అంతటి పవిత్రమైన రోజుగా భక్తులు భావిస్తారు. ఈ రథసప్తమి ఉత్సవాలని మినీ బ్రహ్మోత్సవాలు అని కూడా భక్తులు పిలుచుకుంటారు. సూర్య జయంతి నేపథ్యంలోనే ఏటా రథసప్తమిని ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఏడాది రథసప్తమి ఫిబ్రవరి 16వ తేదీన వస్తుంది. ఈ సందర్భంగా 7 వాహనాలపై స్వామివారు ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. పవిత్రమైన మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథిని రథసప్తమి లేదా మాఘసప్తమి అని పిలుస్తారు. ఈ పరమ పవిత్రమైన రోజున శ్రీ సూర్యదేవుడు జన్మించాడని, ప్రపంచం మొత్తానికి జ్ఞానం ప్రసాదించాడని వేదాల ద్వారా తెలుస్తుంది. రథసప్తమి రోజు తెల్లవారుజామున 5:30 నుంచి 8 గంటల వరకు సూర్యప్రభ వాహనం నిర్వహిస్తారు. కాసేపు విరామం అనంతరం తిరిగి ఉదయం 9 గంటల నుంచి ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు గరుడ వాహనం, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు హనుమంత వాహనం సేవను నిర్వహిస్తారు. ఇక మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నాన మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఇక సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు కల్పవృక్ష వాహనం 6 నుంచి 7 గంటల వరకు, సర్వభూపాల వాహనం రాత్రి 8 నుంచి 9 గంటల వరకు చంద్రప్రభ వాహన సేవను నిర్వహించనున్నారు. ఈ పర్వదినం కారణంగా ఆలయంలో నిర్వహించే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. ఇక సుప్రభాతం, తోమాల అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహించాలని టీటీడీ అధికారులు నిర్ణయించారు. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని భారీ సంఖ్యలో తిరుమలకు విచ్చేసే భక్తుల కోసం టీటీడీ విస్తృతమైన ఏర్పాట్లు చేస్తుంది. తిరుమల శ్రీవారి బంగారాన్ని మరియు 5 నుంచి 10 గ్రాముల మంగళసూత్రాలను లాభాపేక్ష లేకుండా తయారు చేసి భక్తులకు అందుబాటులోకి తెస్తామన్నారు. టీటీడీ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాము అన్నారు రాయలసీమ పోరాట సమితి నేత నవీన్ కుమార్ రెడ్డి. శ్రీవారి సన్నిధిలో గతంలో బంగారు, వెండి డాలర్లను టీటీడీ కౌంటర్ల ద్వారా అమ్మకాలు కొనసాగించేవారని, tirupati లోని స్వర్ణకారులకు గతంలో వెండి డాలర్ల తయారీ పనిని అప్పగించారని, అదే తరహాలో మంగళసూత్రాల తయారీ కాంట్రాక్టర్ను సైతం tirupati స్థానిక స్వర్ణకారులకు ఇచ్చేలా ధర్మకర్తల మండలిలో తీర్మానం చేయాలని నవీన్ కోరారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 61,135 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 61,135 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 19,004 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.78 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 26 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 6 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. అయోధ్యలో రామాలయ నిర్మాణం పూర్తయింది. సుమారు 5 శతాబ్దాల తర్వాత శ్రీరాముడు ఆలయంలో కొలువు తీరారు. దీంతో దేశవ్యాప్తంగా అందరూ శ్రీరామచంద్రుణ్ణి దర్శించుకోవడానికి అయోధ్యకు క్యూ కడుతున్నారు. కొంతమంది భక్తులైతే నడక మార్గం ద్వారా అయోధ్యకు బయలుదేరుతున్నారు. తాజాగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఓ తండ్రి కొడుకులు బైక్పై అయోధ్యకు బయలుదేరారు. శ్రీరామచంద్రుడు స్థాపించారు. ఆయన పరిపాలనా కాలాన్ని స్వర్ణయుగంగా ఇప్పటికీ భావిస్తుంటారు. అయితే చరిత్రలో వచ్చిన మార్పుల కారణంగా 5 శతాబ్దాల తర్వాత ఇటీవల అయోధ్యలో రామ మందిరం రూపుదిద్దుకుంది. దీంతో శ్రీరాముని దర్శించుకోవడానికి దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి అయోధ్యకు భక్తులు క్యూ కడుతున్నారు.
రాముడిపై తమకున్న భక్తిని తమ ప్రయాణంలో చాటుకుంటున్నారు భక్తులు. తాజాగా తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా వనపర్తి పట్టణంలోని ప్రాంతానికి చెందిన నరేష్ గౌడ్ అని శ్రీరామ భక్తుడు తమ కుమారుణ్ణి తీసుకుని అయోధ్యకు బయలుదేరాడు. వనపర్తి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి నుంచి మోటార్ బైక్పై అయోధ్యకు పయనమయ్యాడు. శ్రీరామ విజయ జెండాతో Wanaparthy municipal vice chairman Vakati Sridhar యాత్రను ప్రారంభించారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా శ్రీ కాలభైరవ స్వామి వారికి అభిషేక పూజలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన ఎమ్మెల్యే సతీమణి బియ్యపు శ్రీవాణి మరోసారి మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. srikalahasti రూరల్ ప్రాంతాలలో కొనసాగుతున్న టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి రిషితారెడ్డి పర్యటన. కాపుకొన్నేరు, ఎంఎస్ కండ్రిగల్లలో ఎన్నికల ప్రచారం. tirupati కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన లక్ష్మీశ నూతన కలెక్టర్లకు అభినందనలు తెలిపిన పలువురు అధికారులు. ఫిబ్రవరి 3, 4, 5 తేదీలలో తిరుమలలో వేద సదస్సు ఏర్పాట్లను పరిశీలించిన టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.